అరే ఏం ఎడిట్ యాప్ ఇది, మ్యూజిక్ వీడియో ఎడిటర్ అంట ఇది. మీరు ఏదైనా షార్ట్ వీడియో కానీ ఏదైనా వీడియో కానీ అప్లోడ్ చేసేయాలనుకుంటే ఈ మ్యూజిక్ వీడియో యాప్ ఉపయోగించి చేసుకుంటే ఫుల్ మ్యూజిక్ మంచి చాలా బాగుంటుందని. ఇలాంటి ఫోటోలకు మీరు మ్యూజిక్ ఇటు ఇచ్చారంటే అట్లా అట్లా లేచిపోతాయి వీడియోలు, సూపర్ ఉంటాయి. నేను చెప్తున్నా కదా, మంచి వీడియో యాప్ అండి ఇది, చాలా సూపర్ యాప్, చాలా బాగుంది, చాలా నచ్చింది. చూడండి అమ్మాయి మ్యూజిక్ వీడియో మ్యూజిక్ ఇట్లా యాడ్ చేస్తే మాత్రం హైలైట్ బంపర్ అంతే, ఇక సూపర్ సూపర్ ఉంటుంది. అంటే అది మీరు మ్యూజిక్ ఎక్కడి నుంచి తీసుకోవాలంటే మనకు ఫ్రీ మ్యూజిక్ అని ఉంటుంది, ఆ మ్యూజిక్ ఉపయోగించండి. ఏదంటే అది ఉపయోగపడితే స్ట్రైక్ వచ్చే అవకాశం ఉంటుంది. ఆ హెచ్చరిక ఈడ నుండి యూట్యూబ్ ఫ్రీ మ్యూజిక్ అని ఉంటుంది, అందులో తీసుకోండి. కైన్ మాస్టర్లో అయితే దొరుకుతుంది. ఓకే, ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.